ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఎంతగానో అడుగుతున్నారు కదా ఒకటే క్వశ్చన్, అక్క మీరు ప్రెగ్నెంటా కాదా, ఎస్ are no చెప్పండి అక్క ప్లీజ్ అక్క అని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. కన్ఫర్మ్ అయిపోయింది, నేను షాక్. అసలు ఫస్ట్ ఫస్ట్ మా హస్బెండ్కి చెప్పాలని ఉండే, అదొక్కటే అనిపించింది. ఆయన కాల్ చేసేసి చెప్పేద్దాము అని అనుకున్నా. Guys, welcome back to our channel. So ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఎంతగానో అడుగుతున్నారు కదా ఒకటే క్వశ్చన్, అక్క మీరు ప్రెగ్నెంటా కాదా, ఎస్ are no చెప్పండి అక్క ప్లీజ్ అక్క అని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఈరోజు నేను క్లారిటీగా చెప్పేస్తా ఏంటంటే, నేను ప్రెగ్నెంటా కాదా, ఒకవేళ ప్రెగ్నెంట్ ఉంటే ఇన్ని డేస్ ఎందుకు చెప్పలేదు, అండ్ నాకు ఇప్పుడు ఎన్ని మంత్స్. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఫస్ట్ ఏంటంటే, ఫస్ట్ అది నేను ప్రెగ్నెంటా కాదా చెప్పబోయే ముందు నేను షార్ట్ వీడియో పెడతాను, short or long video, any video. ఆ వీడియో కింద ఒక టెన్ మెంబర్స్ అన్న కామెంట్ చేస్తారు, టెన్ కాకపోయినా ఒక్కరన్నా కామెంట్ చేస్తారు. ఏంటి అక్క మీరు ప్రెగ్నెంట్ కదా, అక్క మీరు ప్రెగ్నెంటా కాదా ప్లీజ్ చెప్పండి అక్క, అక్క మీ బేబీ బంప్ కనిపిస్తుంది అక్క అని ఎంతోమంది కామెంట్ చేస్తున్నారు. అక్క చెకప్కి వెళ్ళారా అక్క అని ఎంతోమంది అంటున్నారు. సో ఇంకొకరైతే తిడుతున్నారు నన్ను, నువ్వేమైనా పెద్ద సెలబ్రిటీవా, ప్రెగ్నెంట్ అని ఎందుకు చెప్తలేవు, నేను అన్సబ్స్క్రైబ్ చేసుకుంటా నీకు అని నన్ను తిడుతున్నారు. సో ఈరోజు ఈరోజు అంత క్లారిటీ ఇచ్చేస్తా, ఈ వీడియోలో ప్రతి ఒక్కటి నేను చెప్పేస్తాను. ఫస్ట్ ఏంటంటే నేను ప్రెగ్నెంటా కాదా, అదే కావాలి కదా మీకు. సో ఆ విషయానికి వచ్చేసరికి ఎస్ I'm pregnant నేను. అండ్ మీ అందరు గెస్ట్ చేసినట్టే ఎస్ I'm pregnant. So ఏంటంటే నా ఫీలింగ్ చెప్పుకుంటా. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఏంటంటే నేను జూన్లో కన్ఫర్మ్, నాకు జూన్లో నేను టెస్ట్ చేసుకున్నా కన్ఫర్మ్ అయింది. కానీ దానికంటే ముందు ధ్వజస్తంభం పూజ, అదే మీ అందరికి ఆల్రెడీ తెలుసు కదా మా ఊర్లో ధ్వజస్తంభం ప్రతిష్ఠించారు అని. సో ఆ పూజ అవుతుండే, ఆ పూజలో నాకు పీరియడ్ మిస్ అయిపోయింది. అండ్ నార్మల్గా ఇంకా నేను పూజ అయిపోయినాక చెక్ చేసుకుందాం అనుకున్నా, డాక్టర్ దగ్గరికి వెళ్ళి అసలు ఎందుకు మిస్ అయిందో అని కనుక్కుందాం అనుకున్నా. అండ్ నేను ప్రెగ్నెంట్ అని కూడా నేను అనుకోలేదు. సో మంచిగా పూజలు అయిపోయినాయి, అంతా మంచిగా అయింది. నేను ప్రెగ్నెంట్ ఉన్నా శ్రీశైలం వెళ్ళినా అంతా అయిపోయింది, అంతా మంచిగా జరిగింది. దాని తర్వాత ఏంటంటే ఇక అంత పూజలు అయిపోయినాక నేను వెయిట్ చేస్తున్నా వస్తుందేమో అని, కానీ రాలేదు. సో ఇంకా మా మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను హాస్పిటల్కి వెళ్దామని మా మమ్మీ వాళ్ళ ఇంటికి పోయి వెళ్ళిన. ఇంకా అక్కడ ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు డాక్టర్ డాక్టర్ పీరియడ్స్ రాకపోతే టెస్ట్ చేసుకున్నారా అని అడుగుతారు కదా, అందుకే ఒకసారి ఇంట్లో టెస్ట్ చేసుకున్నా, కన్ఫర్మ్ అయిపోయింది. నేను షాక్.
నేను అసలు షాక్. అందుకే వీడియో తీసుకోలేదు, నేను మిస్ అయిపోయినా. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. ఫస్ట్ ఏంటంటే అసలు నేను ప్రెగ్నెంటా కాదా అని నాకే నా క్లారిటీ లేదు. అందుకే ఇక నాకు అంటే క్లారిటీ మీన్స్ నా నేను అసలు అనుకోలేదు, ఏ లైట్ రాదు అనే అనుకున్నా నేను. సో ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యింది. అండ్ నేను ఇప్పుడు నేను నేను ప్రెగ్నెంట్ కావడానికి కారణం అమ్మవారే అని నేను అనుకుంటున్నా. అమ్మ అమ్మవారి దయ ఉంది నా మీద అండ్ అమ్మవారి బ్లెస్సింగ్స్ నా మీద ఉన్నాయి కాబట్టే నాకు నాకు ఈ ప్రెగ్నెన్సీ వచ్చింది అండ్ నాకు నాకు బేబీ ఇచ్చింది అమ్మవారు అని నేను అనుకుంటున్నాను. షాక్లు అసలు కాదు అని అనుకున్నా, ప్రెగ్ అసలు రాదు అది, ఎందుకు ఎందుకు వీడియో వేస్ట్ అని ఆ మైండ్ సెట్తోనే నేను ఇంకా చేయలేదు. ఇంకా ఇంకా కన్ఫర్మ్ అని తెలిసినాక ఫ్యూజులు ఎగిరిపోయినాయి నాకైతే, ఏం చేయాలో అర్థమయ్యేది అవ్వలేదు. కానీ ఫస్ట్ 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 మా హస్బెండ్కి చెప్పాలని ఉండే, అదొక్కటే అనిపించింది. ఆయన కాల్ చేసేసి చెప్పేద్దాము అని అనుకున్నా, కానీ ఇంకా చెప్పలేకపోయినా. అండ్ దాని తర్వాత నేను ఇట్లా కన్ఫర్మ్ అని తెలిసినాక మా మమ్మీ మా డాడీ ఫస్ట్ అంటే నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నా అని చెప్పాను కదా, మా మమ్మీ మా డాడీ రియాక్షన్ వీడియో తీసుకున్నాక మేము హాస్పిటల్కి వెళ్ళినాం. హాస్పిటల్ వెళ్ళినాక అంతా ఓకే అని చెప్పి ఇంకా డాక్టర్ గారు నాకు ట్యాబ్లెట్స్ ఇచ్చారు. సో అని తర్వాత నేను అందరి రియాక్షన్ వీడియోస్ కూడా నేను తర్వాత పోస్ట్ చేస్తా. రియాక్ట్ వీడియో కావాలనుకుంటే కింద కమెంట్లో చెప్పండి నాకు. సో దాని తర్వాత ఏంటంటే ఈ మంత్ నాకు హార్ట్ బీట్ స్కాన్ ఉండే. అప్పుడు ఎంత భయం వేసింది తెలుసా, సీరియస్గా చెప్తున్నా, చాలా భయం వేసింది. ఎందుకంటే నాకు ఫస్ట్ కదా, first pregnancy. So heart beat బాగాలేకపోతే ఇంకా తీపిచ్చేస్తారు కదా ప్రెగ్నె ఇప్పుడు హార్ట్ బీట్ లేకపోతే కష్టము. అందుకే ఇంకా నేను చాలా ప్రేయర్ చేసుకున్న దేవునికి హార్ట్ బీట్ ఉండాలి, అంత మంచిగానే జరగాలని. అండ్ హార్ట్ బీట్ కూడా బాగుంది. అండ్ దాని తర్వాత ఎన్టీ స్కాన్ ఆగస్ట్లో అయ్యింది, ఆ ఎన్టీ స్కాన్ బాగుంది. అండ్ దాని తర్వాత సెప్టెంబర్లో అది నార్మల్ చెకప్ ఉండే, ఆ చెకప్ కూడా బాగుంది. అండ్ ఇప్పుడు ఇప్పుడు ఫిఫ్త్ మంత్లో నాకు టీఫా స్కాన్ అయింది, టీఫా స్కాన్ కూడా చాలా బాగుంది. సో అంతా బాగుంది, అంతా బాగుంది. అండ్ ఇప్పుడు నాకు ఎన్ని మంత్స్ అంటే ఫిఫ్త్ మంత్ అయిపోయింది, sixth month running. So fifth month already అయిపోయింది, ఇప్పుడు సిక్స్త్ మంత్ రన్నింగ్. అండ్ ఎందుకు ఇన్ని రోజులు చెప్పలేదు, ఎందుకు చెప్పలేదు, నీకు పొగరా, ఎందుకు చెప్పవు నువ్వు, అందరు చెప్పుకుంటారు కదా నీకేమన్నా అదా ఇదా అని అందరూ నన్ను తిడుతున్నారు. సో ఎందుకు చెప్పలేదో ఈ వీడియోలో చెప్పేస్తా. ఫస్ట్ ఏంటంటే భయం అనమాట. ఫస్ట్ ప్రెగ్నెన్సీ కదా, కొంచెం భయం ఉంటుంది. ఏంటి హార్ట్ బీట్ లేకపోతే ఇంకా తీసేస్తారు బేబీకి, అండ్ ఎన్టీ స్కాన్లో స్కానింగ్లో ఏమన్నా వచ్చిందన్నా ప్రాబ్లమే కదా. అందుకే ఇంకా నేను ఎవరికి చెప్పుకోలేదు, షేర్ చేసుకోలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మా రిలేటివ్స్లో ఒకరికి ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ టైంలో క్రిటికల్ సిచ్యువేషన్స్ ఫేస్ చేసినారు వాళ్ళు. సో అందుకే ఏంటంటే చెప్పాలా, నేను ఫైవ్ మంత్స్ తర్వాతనే చెప్పుకుందాం అనుకున్నా. అది కూడా టీఫా స్కాన్ అయిపోయినాక చెప్పుకుందాం అనుకున్నా, అందరికీ అందరితో షేర్ చేసుకుందాం అనుకున్నా. సో టీఫా స్కాన్ అయిపోయింది కాబట్టి మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. దానికి మించి నాకేం లేదు, మీరు కూడా నా ఫ్యామిలీయే. మీ అందరికీ మీ మీతో షేర్ చేసుకోవాలని కూడా నాకు ఉండే, ఎప్పటి నుంచో ఉండే. కానీ మా ఫ్యామిలీ వద్దన్నారు అండ్ డాక్టర్ కూడా వద్దని చెప్పాను చెప్పారు. ఎందుకంటే సోషల్ మీడియా కాబట్టి కొంచెం నెగటివ్ ఎనర్జీ are దిష్టి ఉంటుంది కదా, దిష్టి తాకుతుంది. సో ఏమవుతుందో తెలియదు కదా, అందుకే ఇంకా నేను మీతో చెప్పుకోలేదు. దానికి మించి నాకు నాకంత యాటిట్యూడో నాకంత చెప్పుకోవాలని లేదు అట్లేం కాదు. ఈ రీజన్స్ వల్లనే నేను మీ అందరితో షేర్ చేసుకోలేదు. ఈ ఈ టూ త్రీ రీజన్స్, కొన్ని రీజన్స్ ఉంటాయి, ఆ కొన్ని రీజన్స్ వల్లనే నేను మీ మీతో చెప్పుకోలేదు. లేదంటే నాకు ఎప్పటి నుంచో నార్మల్గా నేను కన్సీవ్ అయినప్పటి నుంచి ఆ ఆ జర్నీ, ఆ వీడియో అంతా నాకు తీసుకోవాలి, మెమొరీ మంచిగా ఉంటుంది. అండ్ మీరు ఎంతగానో అడుగుతున్నారు, సో నాకు చెప్పాలి చెప్పాలి అనిపిస్తుంది. బట్ ఏంటంటే ఇంకా రీజన్స్ ఉంటాయి కదా, దిష్టి తాకుతుంది అంటారు, ఎన్నో అంటారు. ఫైవ్ మంత్స్ తర్వాత చెప్పుకోవచ్చు, త్రీ మంత్స్ వరకు ఎవ్వరికి చెప్పొద్దు అని అంటారు. ఇంకా ఏమైనా స్కానింగ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఇంకా చాలా చాలా టెన్షన్స్ ఉంటాయి కదా, అందుకే నేను చెప్పలేదు. సో ఇప్పుడు నాకు ఇప్పుడు I'm happy, I'm okay, అందుకే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మీ అందరికి ఇప్పుడు క్లారిటీ వచ్చేసిందని అనుకుంటున్నాను. And baby boy or girl అనేది మీరే కింద కమెంట్లో చెప్పండి. అండ్ నా ఇప్పుడు నా డైట్ వీడియోస్ కానీ రెగ్యులర్గా ఇప్పుడు ఇప్పటి నుంచి నా డైట్ వీడియోస్ కానీ నా చెకప్ వీడియోస్ కానీ అన్నీ పోస్ట్ చేస్తాను. అండ్ మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలి నాకు. అండ్ అండ్ రియాక్షన్ వీడియో కూడా నేను షూట్ చేశాను. రియాక్షన్ వీడియో కావాలంటే కింద కమెంట్లో నాకు చెప్పండి. ఇవే రీజన్స్ అనమాట, ఇవే ఈ కొన్ని రీజన్సే ఉన్నాయి, అందుకే చెప్పలేదు. I'm so sorry, మీరు ఏమనుకోకండి. సో ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్తున్నా. ఓకే, ఇప్పుడు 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 చెప్పాలనిపించింది. ఇప్పుడు ఫైవ్ మంత్స్ అయిపోయింది అండ్ స్కానింగ్ అంతా బాగుంది, బేబీ కూడా బాగుంది, అందుకే ఇప్పుడు ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటూ వస్తాయి. అండ్ టీఫా స్కాన్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. అండ్ ఇంకేమేమి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది నాకు కింద కమెంట్లో చెప్పండి. అండ్ నేను తప్పకుండా మీ అందరి కోసం చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్లో చెప్పండి, నేను వీడియో చేసి వీడియోలో చెప్తాను.